హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఫటాఫట్ current affairs గురించి తెలుసుకుందాం. ఈరోజు పర్యటన భూటాన్కి వెళ్ళిన మోడీ. పుష్పక్ విమాన ప్రయోగం సక్సెస్, ఇస్రో ఘన మరో ఘనత. ఆరు వేల ఈఫిల్ టవర్కు సరిపోయే ఎలక్ట్రానిక్ వేస్టేజ్ రెండు వేల ఇరవై రెండులో ఉత్పత్తి అయిన వేస్టేజ్. హైదరాబాద్లో పెరిగిన గాలి నాణ్యత గత ఏడాది పోల్చుకుంటే ఈ ఏడు పర్వాలేదు. ధనాధన్ ఫటాఫట్ టైటిల్ కోసం పది జట్ల ఫైట్లు, తొలి మ్యాచ్ చెన్నై బెంగళూరు డి. భారత్లో తగ్గిన సంతానోత్పత్తి రేటు పంతొమ్మిది వందల యాభైలో సిక్స్ పాయింట్ టూ, ఇప్పుడు రెండు లోపే. ఆఖరి క్షణాల్లో ఆగిన వ్యోమగాముల ప్రయోగం మాస్కో. మెదడులో చిప్పు, వీడియో గేమింగ్ ఆడిన పక్షవాత బాధితుడు. ఆపరేషన్ ఇంద్రావతి ప్రారంభం, దీన్ని జైశంకర్ ప్రారంభించినాడు. మనిషికి పంది మూత్రపిండాలు అమర్చిన తొలిసారి.